ఈ నిర్జల ఏకాదశి మనకు ekadasi వ్రతము చాలా ఉత్తమమైనటువంటి వ్రతం. అన్ని వ్రతాల్లో కూడాను ekadasi వ్రతానికి అత్యంత ప్రాధాన్యత మన శాస్త్రంలో ఇవ్వబడింది. కాబట్టి మనము ప్రకృతి పరంగా, ఆరోగ్యపరంగా, శారీరకంగా మనము దృష్టిలో పెట్టుకున్నట్టయితే ekadasi రోజున ఉపవాసం చేసి ద్వాదశి రోజున పారాయణ పారణ చేసినట్టయితే అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఉన్నతమైనటువంటి భావనలతో మోక్షాన్ని పొందవచ్చును అనేటువంటివి కూడాను మనకు ఇతిహాసాల లోపల చాలా చెప్పబడి ఉన్నాయి. కాబట్టి ఈ రోజున ekadasi వ్రతాన్ని ఆచరించాలి. ఇదే రోజున అవధూత పీఠాధిపతి గణపతి సచ్చిదానంద స్వామి వారి యొక్క జయంతి. ఆ స్వామివారిని మీరు కొలవండి. త్రిమూర్తి స్వరూపమైనటువంటి ఆ గురు భగవానుడు, గురుదేవుడి యొక్క అనుగ్రహాన్ని పొందడానికై స్వామివారిని మీరు పూజించండి. ఈ నిర్జల ఏకాదశి మనకు ekadasi వ్రతము చాలా ఉత్తమమైనటువంటి వ్రతం. అన్ని వ్రతాల్లో కూడాను ekadasi వ్రతానికి అత్యంత ప్రాధాన్యత మన శాస్త్రంలో ఇవ్వబడింది. కాబట్టి మనము ప్రకృతి పరంగా, ఆరోగ్యపరంగా, శారీరకంగా మనం దృష్టిలో పెట్టుకున్నట్టయితే ekadasi రోజున ఉపవాసం చేసి ద్వాదశి రోజున పారాయణ పారణ చేసినట్టయితే అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఉన్నతమైనటువంటి భావనలతో మోక్షాన్ని పొందవచ్చును అనేటువంటివి కూడాను మనకు ఇతిహాసాల లోపల చాలా చెప్పబడి ఉన్నాయి. కాబట్టి ఈ రోజున ekadasi వ్రతాన్ని ఆచరించాలి. ఇదే రోజున అవధూత పీఠాధిపతి గణపతి సచ్చిదానంద స్వామి వారి యొక్క జయంతి. ఆ స్వామివారిని మీరు కొలవండి. త్రిమూర్తి స్వరూపమైనటువంటి ఆ గురు భగవానుడు, గురుదేవుడి యొక్క అనుగ్రహాన్ని పొందడానికై స్వామివారిని మీరు పూజించండి.